ఇప్పుడు చూడకపోతే వాళ్ళకి డిసీజ్ పెరిగిపోతుంది కదా, ముదిరిపోతుంది కదా,
మూడు రోజులుగా వీళ్ళు ఆపేశారు అంటే ఇప్పుడు మీరు చెప్తున్నట్టు ఆ ఆ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఎంతమంది ఇబ్బంది పడి ఉంటారు ఈ పదమూడు రోజుల్లో?
అది ముదిరిపోతుంది కదా, పెరిగిపోతుంది కదా, ఇవి బయటికి రావు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇవాళ మీడియాలో సామాజిక స్పృహ చచ్చిపోయింది.
ఉమ్. రానివ్వరేమో, రావంటే రానివ్వరు. ఉమ్.
కాదు, జర్నలిస్ట్ థింకింగ్ డిఫరెంట్ అండి.
ఉమ్. అదే అదే.
జర్నలిస్ట్ అనేటటువంటి వాడు నేను సొసైటీకి రిప్రజెంట్ని, సొసైటీ సమస్యని ఫోకస్ చేయడానికి జర్నలిజం ఉంది అనే భావన చచ్చిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను నా మేనేజ్మెంట్కి, నా మేనేజ్మెంట్ ఒక పార్టీకి బానిస, ఆ బానిసత్వం చేయాలి, వాళ్ళ కోసం పనిచేయాలన్న స్టేజ్లోకి కార్యకర్తలుగా జర్నలిస్ట్ మారిపోతున్నారు.
మర్చిపోయారు. ఉమ్. అంతే.
అప్పుడు ఇంకా సొసైటీ విషయంలో ఏం తెలుస్తుంది, పరిష్కారం ఏముంటది?
ఉమ్. అవును.
మనం నా ఒక రకంగా చెప్పాలంటే ఆ దరిద్రం పెరిగి పతాక స్థాయికి చేరినప్పుడు మనం ఈ నెట్వర్క్ పెట్టుకున్నాం కాబట్టి బతుకుతున్నాం, ఇప్పటికి సమాజానికి సంబంధించిన అంశాలు ప్రస్తావిస్తున్నాం.
అవును.
లేదా ఆ పేపర్లో ఆ టీవీలో ఉంటే ఇది చేయగానే నువ్వు మా ప్రభుత్వానికి వ్యతిరేకం లేకపోతే మా పార్టీకి వ్యతిరేకం అంటారు.
అవును. అవును.
అంతే తప్పించి చచ్చిపోతున్నాడు పేదోడు రా, చచ్చిపోతున్నాడు సామాన్యుడు రా అని ఎందుకు అనుకోరు వాళ్ళు?
ఉమ్. ఉమ్.
డబ్బున్నోడు బలిసినోడు ఏమైనా మాట్లాడతాడండి, పేదవాడి వాళ్ళ అన్యాయం అయిపోయేది.
అవును. ఉమ్. ఉమ్. అవును.
ఒక డాక్టర్ హాస్పిటల్లో లేకపోయినా, ఒక హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఆపరేషన్స్ ఆగిపోయినా పేదవాడు నరకం అనుభవిస్తాడు, పేదవాడు కష్టపడతాడు.
ఉమ్. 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 అంతే కదా. ఉమ్.
ఇది గుర్తుపెట్టుకోవాల్సి ఉంది.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్. కానీ ఇప్పటికీ బకాయిల విషయంలో ప్రభుత్వం క్లారిటీ ఇవ్వకపోవడం, కనీసం చర్చలకు కూడా పిలవకపోవడం నిర్లక్ష్యమే సార్, లేదంటే పూర్తిగా లైట్ తీసుకున్నారా ఈ విషయాన్ని? ప్రభుత్వం లైట్ తీసుకుందా?
వీళ్ళకి ఎట్లా ఉందంటే పేపర్లు టీవీలు మన చేతిలో ఉంటే ఈ సమస్యలు ఎక్కడైనా వస్తున్నాయో పోనీ ఈనాడులో కానీ జ్యోతులు కానీ చూడండి మీరు.
ఉమ్, అంటే బ- ప్రజలకు తెలుస్తాయి కదా, ప్రజలు అనుభవిస్తున్నారు కదా బయట.
అంటే వాళ్ళు అట్లా అనుకోవట్లేదు కదా.
మీడియాలో రావట్లేదు అనేది ఒకటే అంతే.
పేపర్ని చదివి ప్రజలు ఎడ్యుకేట్ అవుతారు, సాక్షిలో వస్తే నమ్మరు, ఈనాడులో జ్యోతిలో రానియకపోతే చాలు, పెద్ద ప్రాబ్లం లేదు.
ఉమ్. ఉమ్. అంతే. ఉమ్.
అదేదో ఊకదంపుడు ఉపన్యాసాలతో ఒకే పార్టీ ఒకే అనుకూలమైనటువంటి గ్రూపులతో టీవీ ఛానళ్ళు కూడా ఇప్పుడు పనిచేస్తున్నాయి.
ఉమ్.
సాక్షిలో ఉన్నదంటే అందరూ వైసీపీ వాళ్ళే ఉంటారు, వైసీపీ అభిమాన గాయకుడు, వైసీపీ అభిమాన.
ఉమ్. ఉమ్.